సో అందరికీ welcome friends. So previous సెషన్లో మనం నేర్చుకున్న అంశం ఏంటి? క్రీస్తుపూర్వం మూడో శతాబ్దం నుంచి ఆరో శతాబ్దం లేదా ఆరో శతాబ్దం నుంచి మూడో శతాబ్దం మధ్య కాలంలో ఉన్నటువంటి పదహారు మహాజనపదాల గురించి నేర్చుకున్నాం. సిక్స్టీన్ గ్రేట్ స్టేట్స్ ఉన్నాయి. క్రీస్తు పూర్వము ఆరో శతాబ్దం నుంచి మూడో శతాబ్దం మధ్యలో సిక్స్టీన్ గ్రేట్ స్టేట్స్ ఉన్నాయి, మహాజనపదాలు అంటామని చెప్పేసి వాటి పేర్లు, ప్రత్యేకతలు, రాజధానుల గురించి ఎస్టర్డే మనం నేర్చుకున్నాం. అయితే గమనించండి, ఎస్టర్డే నేను కొన్ని ఘనరాజ్యాలు ఉంటాయి అని చెప్పాను. ఘనరాజ్యాలు లేదా వాటిని సంఘాలు అని పిలుస్తారని కూడా చెప్పాను. ఘన ఆర్ సంఘరాజ్యాలు కూడా ఉంటాయని చెప్పాం. వాటి మీద అడుగుతున్నటువంటి ప్రశ్నలను ఒకసారి గమనించండి. ఇది డార్క్ ఏరియా, వన్స్ అగైన్ నేను చాలామంది ఇగ్నోర్ చేస్తున్నటువంటి ఏరియా. పదహారు మహాజనపదాలతో పాటు ఉన్నటువంటి ఘనరాజ్యాల మీద ప్రశ్నలు అడుగుతున్నాడు examiner. Like you see the question like ఘనాలు లేదా సంఘాలు ఏమిటి అని సింపుల్గా అడగొచ్చు. ప్రాచీన భారతదేశ చరిత్రలో ఘనాలు లేదా మరి సంఘాలు అంటే ఏంటి అని అడగొచ్చు. ఘనరాజ్యాలుగా ప్రసిద్ధి పొందినవి ఏంటి, ఈ క్రింది వాటిలో ఏంటివి, ఘనరాజ్యాలు ఏంటి అని అడగొచ్చు. మూడోది సంతాగార అంటే ఏంటి, హైలైట్ ఆఫ్ the day. ఈ టర్మ్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టర్మ్. సంతాగార అంటే ఏంటో అడగొచ్చు. క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దం నుంచి మూడో శతాబ్దం మధ్యలో ఉన్నటువంటి ఒక ఫేమస్ టర్మ్ ఇది. సంతాగార అంటే ఏంటో తెలియాలి. రెండోది, బుద్ధుడు ఏ ఘనానికి చెందినవాడు, ఘనానికి సంబంధించినటువంటి క్వశ్చనే. ఇన్ఫ్యాక్ట్ బుద్ధుడు కూడా ఒక ఘనరాజ్యం నుంచి వచ్చినటువంటి వాడే. అసలు ఘనరాజ్యం అంటే ఏంటో మనకు ముందు తెలియాలి కదా. Then ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం. శాక్యులు మరియు కొలియుల మధ్య సరిహద్దుగా ఉన్న నది ఏమిటి అనేది ప్రశ్న. శాక్యులు మరియు కొలియుల మధ్య, శాక్యులు ఉంటారు, కొలియులు ఉంటారు, వాళ్ళ మధ్య సరిహద్దుగా ఉన్నటువంటి నది ఏంటి? వీళ్ళు ఒక ఘన ఘనము, వీళ్ళు ఒక ఘనము, వీళ్ళ మధ్య సరిహద్దుగా ఉన్నటువంటి నది ఏంటో అడుగుతున్నాడు. Then six చూడండి, లిచ్చవుల రాజధాని. లిచ్చవులు ఆ కాలంలో ఫేమస్ ఘనరాజ్యం ఏర్పాటు చేసుకున్నారు. లిచ్చవుల యొక్క రాజధాని ఏంటి అంటున్నాడు. లేదా కొన్ని సందర్భాల్లో ఎగ్జామినర్ ఎట్లా అడుగుతున్నాడో ఒకసారి చూడండి. ఈ క్రింది వాటిలో ఏది సరైన జత, క్రింది వాటిలో ఏది సరైన జత అంటున్నాడు. ఎట్లా చూడాలి? ఘనము ఇటు సైడ్ ఘనం ఇచ్చాడు, ఘనరాజ్యం ఇచ్చాడు, ఇటువైపు ప్రాంతం ఇచ్చాడు. భగ్గాస్ అసలు విన్నామా? భగ్గాస్ అనే ఘనరాజ్యం గురించి పదహారు మహాజనపదాల గురించి డిస్కస్ చేసేటప్పుడు నేర్చుకున్నామా? లేదు. భగ్గాస్ వింధ్యా ప్రాంతానికి చెందినవారు అన్నాడు. మౌర్యాస్ తర్వాత మౌర్యులు వీళ్ళే అయింది. మౌర్యరాజులు మౌర్యాస్ అనేటువంటి ఘనరాజ్యం నుంచి వచ్చినటువంటి వారే, వారున్నటువంటి ప్రాంతం అడుగుతున్నాడు. Then శాక్యులు ఏ ప్రాంతం? కలాములు విన్నామా మనం?
ఒక గణరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వారు, వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం అడుగుతున్నాడు. సో సరైన జత ఏది అంటున్నాడు. అన్ని ప్రీవియస్ క్వశ్చన్సే, ఎక్కడో చోట ఏదో సందర్భంలో రిఫ్లెక్ట్ అయినటువంటివి. Then ఇంకొక వెరీ ఇంపార్టెంట్ టర్మ్ నేను చూశాను ఫ్రెండ్స్, సలక. సలక లేదా సలక గహపాక అనే పదాలు దేనికి సంబంధించినవి? ఇదెంత చూడండి, సంతాగర అనే కొత్త టర్మ్ చూసాము. సలక లేదా సలక గహపాక అనే టర్మ్స్ అనేవి ఏంటి అంటున్నాడు. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నుంచి ఆరో శతాబ్దం మధ్యలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్లో భాగంగా అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఇవన్నీ. సలక లేదా సలక గహపాక. Then అట్లనే ఇంకొకటి చూడండి, కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో గణాలపై ఇచ్చినటువంటి సలహా ఏమిటి? ఎంత డెప్త్కు పోయాడండి కౌటిల్యుని అర్థశాస్త్రము. ఈ కాలం నాటి అనేక అంశాల మీద డిస్కస్ చేస్తుంది. ఈ కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో ఈ ఘనరాజ్యాల మీద ఏమని సలహా ఇచ్చాడు అని అడుగుతున్నాడు. Then ఇంకా చూడండి, క్రీస్తు పూర్వం భారతదేశంలో వెలిసినటువంటి గణాల పతనానికి, ఈ గణాలు అనేవి పతనం చెందటానికి గల ముఖ్య కారణం ఏంటి అంటున్నాడు. ఈ గణరాజ్యాలు వచ్చాయి కానీ ఇవి పతనం చెందడానికి ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు అని అడుగుతున్నాడు. ఈ రకంగా ఎగ్జామినర్ చాలా డైనమిక్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. దీన్ని మనం స్కిప్ చేసుకొని వెళ్ళామనుకోండి, ఒక క్వశ్చన్ అడిగితే లాస్ అవుతాం అనవసరంగా. అదిగాక గ్రూప్ వన్ మెయిన్స్ కూడా మనం ప్రిపేర్ అవ్వాలంటే ప్రిలిమ్సే టఫ్గా ఉండే సిచ్యువేషన్ ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి చాలా డెప్త్గా ప్రిపేర్ అవ్వాలి, ప్రతి అంశాన్ని నీట్గా నేర్చుకుంటూ వెళ్ళాలి. దీని తర్వాత ఈ పద గణరాజ్యాల గురించి ఈరోజు నేను డిస్కస్ చేస్తాను. డిస్కస్ చేసిన తర్వాత మగధ రాజ్య విజృంభణ గురించి మాట్లాడతాను. మగధ రాజ్య విజృంభణ మీద కూడా మీకు తెలియని సాంప్రదాయ మార్కెట్లో ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకాలు, మంచి అకాడమిక్ బుక్లు అయితే ఉంటాయి. నేను ఫాలో అయ్యేది doctor Upinder Singh, that is the greatest book in India. అది ఫాలో అవుతున్నాము, చెప్తున్నాము కాబట్టి దాంట్లో దొరుకుతుంది. మార్కెట్లో ప్రస్తుతం మీకు లభ్యమయ్యే పుస్తకాలు మాత్రం దొరకదు. సో జాగ్రత్త, కేర్ఫుల్గా ప్రతిదాన్ని నేర్చుకుంటూ పోవడమే. చాలా వరకు దీని అయినా కన్సైజ్ చేసి చెప్తున్నాము, ఎగ్జామినేషన్ యాంగిల్కి యాడ్ చేసే చెప్తున్నాము. ఓకేనా? సో నేర్చుకుందాం.